ఎమ్మెల్యే కోటా కింద ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి పార్టీలకు ఐదు ఎమ్మెల్సీలను ఎన్నిక చేసుకునే అవకాశం వచ్చింది. ఈ క్రమంలో ఐదు ఎమ్మెల్సీలు ఎవరికి ఇస్తారు అనే చర్చ అయితే స్టార్ట్ అయింది. మొన్న రాజ్యసభ ఎంపీల ఎన్నికకు సంబంధించి ఆ ప్రక్రియ జరుగుతూ ఉన్నప్పుడే చంద్రబాబు నాయుడు గారి పేరు మీద తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఫస్ట్ టైం నాగబాబు గారిని మంత్రివర్గంలో తీసుకుంటాము అని చెప్పి ఒక ప్రకటన వచ్చింది. సో మార్చిలో ఆయనకు ఎమ్మెల్సీ ఇస్తాం, తర్వాత మంత్రి అని చెప్పి నాగబాబు గారి తమ్ముడు ఉప ముఖ్యమంత్రి కూడా చెప్పారు. సో నాగబాబు గారి కోట ఎమ్మెల్సీ అయితే ఫిక్స్. మరో ఎమ్మెల్సీ బీజేపీ కావాలి అని చెప్పి అడుగుతూ ఉన్నారు అని చెప్పి అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. అవి రెండు పోతే ఇంకా టీడీపీకి మూడు, ఒక ఓసీ, ఒక బీసీ, ఇంకొక ఎస్సీ ఎస్టీలకు ఒకటి ఇస్తారు అని చెప్పి అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. అండ్ ఇక్కడ బీసీకి సంబంధించి అయితే బీద రవిచంద్ర ఏదో బీద సారీ బీద రవిచంద్ర, ఆయనతో పాటు వైసీపీ నుంచి వచ్చిన ఆయన ఉన్నారు కదా మోపిదేవి వెంకటరమణ, వీళ్ళ పేర్లు అయితే ప్రధానంగా వినిపిస్తూ ఉన్నాయి. అండ్ ఈసారి ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి ఒకరికి ఎమ్మెల్సీ రాబోతుంది అని అయితే తెలుగుదేశం పార్టీ వర్గాల్లోనే చర్చ. మరి అది దేవినేని ఉమాకు వస్తుందా, బుద్ధ వెంకన్నకు వస్తుందా అనే చర్చ జరుగుతున్న వేళ అనూహ్యంగా తెర మీదకు వంగవీటి రాధా పేరు వచ్చింది. సో ఒక ఎమ్మెల్సీ వంగవీటి రాధా గారికి ఇవ్వబోతున్నారు అని అటు తెలుగుదేశం పార్టీ ఇటు జనసేన పార్టీ ఇద్దరితోనూ రాధా గారికి మంచి సంబంధాలే ఉంటాయి. సో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు కూడా తనకి ఎమ్మెల్సీ ఇస్తామని హామీ ఇచ్చి తీసుకున్నారు. బట్ అప్పుడు ఏమి ఇవ్వలేదు. ఇప్పుడు ఎమ్మెల్సీ ఇస్తారు అని చెప్పి అంటూ ఉన్నారు. ఒకవేళ కనుక రాధా గారికి ఎమ్మెల్సీ ఫైనల్ చేసి ఉంటే ఇక అదే జిల్లా నుంచి ఉమా గారికి కానీ బుద్ధ వెంకన్న కానీ ఆల్మోస్ట్ ఉండకపోవచ్చు. ఇంకా ఎస్సీ సామాజిక వర్గానికి అయితే గోదావరి జిల్లాలో మరీ ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఒకరికి ఇస్తారంటూ ఉన్నారు. మాజీ మంత్రులు ఎవరెవరికి అవకాశం రావచ్చు. ఇక ఓసీ అంటే ఇంకేమైనా కనుక వర్మకు అవకాశం ఉంటుందా? పిఠాపురం టీడీపీ వర్మ. సో యాక్చువల్గా ఫస్ట్ అవకాశం ఆయనకే ఇవ్వాలి. జనసేనతో జనసేన అధ్యక్షుడితో ఆయనకు మంచి సంబంధాలు లేవు కాబట్టి ఇప్పుడు అక్కడ జనసేన అడ్డుపుల్ల వేస్తూ ఉంది. వాళ్ళని దాటుకొని మరి చంద్రబాబు గారు వర్మకు అవకాశం ఇస్తారా లేకపోతే ఇంకెవరినైనా ఎంపిక చేస్తారా అన్నదైతే ఆసక్తికరమే. వంగవీటి రాధా గారు రాజకీయాలు అంటే ఈ కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఆ పదవి ఈ పదవి ఏదో ఒకటి వస్తుంది అని చెప్పి అయితే ప్రతిసారి వార్తలు బయటకు వచ్చాయి. ఈసారి ఎమ్మెల్సీ కన్ఫామ్ చేశారు అని చెప్పి అయితే అంటూ ఉన్నారు. ఒకవేళ మరి ఎమ్మెల్సీ కన్ఫామ్ చేసి ఉంటే రాధా చాలా రోజుల తర్వాత కనీసం ఒక చట్టసభకైతే వెళ్ళబోతున్నట్లే. చూడాలి తెలుగుదేశం పార్టీ ఏ అభ్యర్థులను ఐదు మందిలో జనసేనకు బీజేపీకి వంగ మిగిలిన ఎవరిని ప్రకటిస్తారు, ఏంటి అసలు బీజేపీకి ఇస్తారా లేకపోతే కాంపిటీషన్ తట్టుకోలేం కాబట్టి మాకే కావాలి అని రాష్ట్ర స్థాయిలో మాకు రాజ్యసభ రిలేటెడ్ ఉంటే మీరు తీసుకుందరనే అటువంటి ప్రపోజల్తో ఏమైనా అటువంటి డీల్తో ఏమైనా బీజేపీ టీడీపీ ముందుకెళ్తాయా చూడాలి మరి.